వేపుడుకి తయారీకి కావలసిన పదార్థాలు: రెండు చిన్న సైజు అరటిపండ్లు పచ్చివి, తర్వాత ఒక ఆనియను, పోపు దినుసులు, తగినంత సాల్టు, తగినంత పసుపు, కరివేపాకు, తగినంత ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, పోపు గింజలు తగినన్ని వేసి బాగా వేగనివ్వాలి. ఎర్రగడ్డ వేగడానికి కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ముందుగా ఆనియన్స్ దోరగా వచ్చిన తర్వాత ముందుగా తరిగిన అరటిపండు ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం పసుపు వేయాలి. వేసి ఇట్లా సన్న మంట మీద వేగనివ్వాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలబెట్టాలి.
ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇంకా తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ముక్క ఉడికిపోయింది. కొబ్బరి కారాన్ని యాడ్ చేసుకొని టూ సెకండ్స్ ఉంచి తీసేసుకోవాలి. అరటిపండు వేపుడు టేస్టీతో రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని వేడివేడి పప్పులో కానీ రసంలో కానీ నంజుకుంటే సూపర్ టేస్టీ.